ఈరోజు నా బర్త్డే నేను చేసుకోక్కర్లేదు, నా అభిమానులే నా బర్త్డేలు చేస్తారు. మీరు చూసారు కదా ఎంత కోలాహలంగా చేస్తారో. నేనైతే చేసుకోను బర్త్డే. నా అభిమానులు ఎక్కడున్నా సరే వచ్చి నాతో సినిమాలు యాక్ట్ చేసినా చేయకపోయినా వచ్చి నాకు మెయిన్గా మెయిన్గా ఇద్దరు ఉన్నారు రైవల్స్, ఒకటి దిటిరాంబాబు, ఒకటి గోరి. వీళ్ళిద్దరు నేనా నువ్వు అనుకుంటున్నారు. అది వద్దు, అందరు అభిమానులు ఒకటే, అందరూ ఒకటే.
చాలా సంతోషం. అన్ని బర్త్డే ఇలాగే ఈ బర్త్డే కూడా అభిమానులంతా వచ్చి మీ ఆశీర్వచనాలు Vijaya Nirmala గారికి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
సినీ చరిత్రలో ఎన్నో వందల మంది హీరోయిన్స్, డైరెక్టర్స్ ఎంతో అద్భుతమైనటువంటి సినిమాలు అందించిన వాళ్ళు ఉన్నారు. కానీ భారతదేశంలో ఒక హీరోయిన్గా రెండు వందల సినిమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఒక డైరెక్టర్గా గిన్నిస్ బుక్ రికార్డ్ సాధించిన తర్వాత ఇన్ని సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలైనా అదే ఉత్సాహంతో అదే సంతోషంతో ఇటు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కానీ ఫ్యాన్స్ అభిమానులు ఎవరైతే మా కుటుంబంగా మేము భావిస్తామో వాళ్ళందరూ కూడా ఒక దీపావళిగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అమ్మ బర్త్డే కానీ Super Star Krishna గారి బర్త్డే కానీ మా అందరి బర్త్డే జరుపుకోవడం అనేది మా అందరూ పూర్వజన్మ సుకృతము. మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరూ ఉండడం వల్ల మేము బాగున్నాము. మేము ఉన్నంతకాలము మిమ్మల్ని నవ్విస్తాము, ఆనందపరుస్తాము. మమ్మల్ని మిమ్మల్ని మీరు మమ్మల్ని మీ దీవెనలు మాకు ఇచ్చినందుకు మీకు ప్రతి సంవత్సరం కూడా రెండు చేతులతో నేను మొక్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అమ్మ ఈ రోజున కేవలం మాకు ఒక్కరికే అమ్మ కాదు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఈరోజు అమ్మ, ఇండస్ట్రీకి అమ్మ, ఫ్యాన్స్ అందరికీ అమ్మ. కాబట్టే ఒక తల్లికి వాళ్ళు వాళ్ళ అభిమానాన్ని తెలుపుకుంటూ ఇంత దూరం వచ్చి వాళ్ళు ప్రతి సంవత్సరం మహారాష్ట్ర నుంచి కూడా ప్రతి జిల్లా నుంచి వచ్చి మాకు అభిమానం తెలిపేటువంటి అభిమానులందరికీ కూడా.